ఉమ్.
Hi hello, Rani terrace గార్డెన్కి welcome అండి. నేనైతే వెజిటేబుల్ నర్సరీకి వెళ్దామని ఈ ఏలూరు దగ్గర కలపర్రు టోల్ ప్లాజా దాటుతున్నాను అనమాట. అంటే నేను తణుకు నుంచి విజయవాడ వెళ్ళే రూట్లో వస్తున్నాను. ఈ టోల్ ప్లాజా దాటిన తర్వాత ఇట్లా ఊళ్ళోకి వెళ్ళడానికి సర్వీస్ రోడ్డు అయితే ఉంటుంది. అది హరివిల్లు ప్లాజా చూసారా, హోటల్ ఉంటుంది. అది దాటిన తర్వాత ఇలా నర్సరీలు స్టార్ట్ అవుతాయి అన్నమాట. సూర్య నర్సరీ, ఇది రవి నర్సరీ, ఇట్లా స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇవన్నీ అయితే వెజిటేబుల్ నర్సరీస్ అండి. ఇవి అంటే కూరగాయల మొక్కలన్నీ ఇక్కడ నేను చూపిద్దామని తీసుకెళ్తున్నాను అనమాట. కూరగాయల నార అమ్ముతారు ఇక్కడ. ఇదిగోండి రవి నర్సరీ. వీళ్ళైతే వెజిటేబుల్ నారంతా కూడాను మనకు సప్లై చేస్తారు. రవి నర్సరీ, బొమ్మలూరు, కృష్ణా జిల్లా అన్నమాట. ఈ సర్వీస్ రోడ్ అంతా కూడాను మీకు ఊళ్ళోకి వెళ్ళిపోతుంది. ఇది కలపర్రు టోల్ ప్లాజా దాటిన తర్వాత విజయవాడ వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్లో ఉంటుందన్నమాట ఇది. రండి నర్సరీ ఎలా ఉందో చూద్దాం లోపలికి వెళ్ళి. ఇట్లా హైవేలోనే ఉంటుందండి ఇది. వీళ్ళైతే లాస్ట్ ఇయర్ అంతా కూడాను ఓన్లీ వెజిటబుల్ నారు ఒకటే అమ్మేవాళ్ళు. ఈ ఇయర్ ఏంటంటే ఈ ఫ్లవర్ ప్లాంట్స్ కూడా పెట్టారన్నమాట వాళ్ళు. వీళ్ళంతా వర్కర్స్ అనమాట. వీడియో తీస్తుంటే హాయ్ చెప్పి నవ్వుతున్నారు. వీళ్ళైతే సిగ్గుపడిపోతున్నారు అనమాట వీడియో తీస్తున్నానని. వీళ్ళు ఏంటంటే ఫ్లవర్ ప్లాంట్స్ కూడా వేశారండి ఈ ఇయర్. ఇవన్నీ గులాబీలు అన్నీ కూడాను. ఈ మొక్కలు ఏంటో చూసారా, డిసెంబర్ పూల్లో ఉన్నాయి కానీ ఇవేంటంటే నిన్న నేడు రేపు అంటండి. నిజంగానే వాటి పేరు అది, నిన్న నేడు రేపు. అంటే వైట్ ఉంటుంది, వైట్ కలర్ పూస్తుంది ఫస్ట్, తర్వాత అయితే లైట్ లావెండర్ వస్తుంది, తర్వాత డార్క్ లావెండర్ వస్తుంది అనమాట. అందుకని దానికి ఆ పేరు వచ్చింది, నిన్న నేడు రేపు, ఎస్టర్డే టుడే టుమారో అంట. ఇవన్నీ ఇంకా గులాబీలు. ఆ ప్లాంట్ అయితే టూ హండ్రెడ్ చెప్పారండి వాళ్ళు. ఇవన్నీ మందారాలు. ఈ మందారాలు కూడా ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇలా ఓన్లీ వెజిటబుల్స్ కాకుండా ఫ్లవర్ ప్లాంట్స్ కూడా వీళ్ళు స్టార్ట్ చేశారనమాట. ఇవైతే క్రోటన్స్, ఇవి కూడా టూ హండ్రెడ్ డెకరేటివ్ ప్లాంట్స్ అనమాట. బాగున్నాయి కదా. అవన్నీ బోన్సాయి మొక్కలు.
ఇవైతే చామంతులు అండి, చాలా బాగున్నాయి అన్నమాట. చామంతులు అయితే మొగ్గతో ఉన్నాయి అంతా, అవన్నీ బ్లూమ్ అయితే అసలు ఎంత అందంగా ఉంటుందో కదా. ఇవి చామంతులు అన్నీ మొగ్గలతో ఉన్నాయి. ఇవి కూడా మనకి ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చే ఇస్తున్నారండి. ఇంట్లో ఏంటంటే మ్యాక్సిమము ఫైవ్ కలర్స్ వస్తాయి చామంతులు. ఈ ఫైవ్ కలర్సే మళ్ళీ రిపీట్ రిపీట్ అవుతూ ఉంటాయి అన్నమాట. చాలా మొగ్గలతో అయితే ఉన్నాయి. ఫిఫ్టీ రూపీస్ అనమాట. పర్వాలేదు అనిపించింది, రీజనబుల్ రేటే. ఇవేంటంటే సీజనల్ ప్లాంట్స్ కదా, ఈ త్రీ ఫోర్ మంత్స్ ఉంటాయి. ఇవన్నీ కూడాను చామంతులు. తర్వాత అయితే గులాబీలు, అంటే కొద్ది కొద్దిగా మెయింటైన్ చేస్తున్నారండి వీళ్ళు. మెయిన్ వీళ్ళు వెజిటబుల్ నర్సరీ కదా, ఇంకా అందరూ అడుగుతున్నారని ఇవి కూడా పెట్టారంట వీళ్ళు. ఇవైతే gold money plants one fifty అనమాట పాట్ ఒక్కొక్కటి. ఇవన్నీ ఇవి ఏంటంటే దాలియా ఫ్లవర్స్ అండి. ఇవి లైట్ పల్ పర్పుల్ కలర్, చాలా అందంగా ఉంది కదా, దాలియా అనమాట. ఇవి కూడా టూ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నారు. ఈ చామంతి మొక్క ఇది. ఇవైతే కనకాంబరాలు అండి, దేశవాళీ కనకాంబరాలు అంట. చాలా బాగున్నాయి ఫ్లవర్స్ అయితే. ఒక్కొక్కటి సెవెంటీ ఫైవ్ చెప్తున్నారనమాట మొక్క. ఇవి కొంచెం ఎందుకో నాకు కాస్ట్ అనిపించాయి. ఇది దాలియా చూసారా, వైట్ ఫ్లవరు. ఇది పింక్ కలర్, పింక్ మీద లైన్స్ వచ్చాయి అన్నమాట మధ్యలో, వైట్. ఇది కూడా రెడ్ కలరు. కొద్ది కొద్దిగా స్టార్ట్ చేస్తున్నారు వీళ్ళు ఇవి కూడాను. ఈ మనీ ప్లాంట్లు ఇవన్నీ కూడాను. ఇవన్నీ మందారాలు, గులాబీలు. గులాబీలు అయితే నాకు ఎక్కువ అనిపించలేదండి, కొద్దిగా ఉన్నాయి. ఇవైతే బంతి మొక్కలు చూసారా, నేల మీద వేశారు, చాలా బాగున్నాయి. పెద్ద పెద్ద ఫ్లవర్స్ పూస్తాయి అన్నమాట. ఇంకా బ్లూమ్ అవ్వాలి ఇవి, ఇంకా పెద్దవి అవుతాయి. ఈ బంతి మొక్కలు అయితే ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నారు. ఇవి కూడా సీజనలే కదండి, ఈ త్రీ ఫోర్ మంత్స్ ఉంటాయి. బంతి కానీ చామంతి కానీ త్రీ ఫోర్ మంత్స్ ఉంటాయి. కనకాంబరాలు.
రేట్లు మాత్రం రీజనబుల్ అనిపించిందండి, ఇవన్నీ పర్వాలేదు. నేనైతే రెండు మొక్కలు తీసుకున్నాను. ఇవన్నీ క్రోటన్స్ అన్నమాట. ఇవన్నీ కూడాను. ఇవైతే ఏంటంటే ఫంక్షన్స్కి మనం మొక్కలు ఇస్తాం కదండి రిటర్న్ గిఫ్ట్గా, దానికోసం పర్పస్ కోసం తయారు చేశారంట వీళ్ళు. ఇవన్నీ రెడీ చేసి పెట్టారు ఆర్డర్ మీద. మనకి చేయమంటే ఇస్తుంటారనమాట. ఆర్డర్ ఇస్తే మొక్కలు అలా గిఫ్ట్లకి ఇవ్వడానికి రెడీ చేస్తారు. ఇవన్నీ అయితే చామంతులు. ఇవైతే హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇవి చిన్న పాట్లో ఉన్నాయి, హైబ్రిడ్ మొక్కలు అనమాట. అంటే పొట్టిగా ఉన్నాయి, చాలా కలర్ఫుల్గా ఉంది కదా ఈ మొక్క. సరే అయితే ఇంకైతే మనం వచ్చింది వెజిటబుల్ మొక్కల కోసం కదా, ఇంకా లోపలికి వెళ్ళిపోదాం రండి. ఈ వెజిటబుల్ నర్సరీ ఏంటంటే లోపల ఇలా ఉంటుందన్నమాట ఎంట్రన్స్. ఇవన్నీ షేడెడ్ నెట్లో పెంచుతుంటారండి వీళ్ళు. ఇవన్నీ కూడాను మడుల్లా తయారు చేసి పెంచుతారనమాట. ఇవన్నీ కూడాను చిన్న చిన్న మొక్కలు అయిన తర్వాత ఇంకా అమ్ముతూ మొదలు పెడతారు వీళ్ళు. అవి ఏంటంటే ఫుల్గా ఉన్న మడులన్నీ కూడాను. ఈవిడైతే రెడీ అయిపోయిందండి మొక్కలు ఇవ్వడానికి, మొక్కలు ఇవ్వడానికి మనకి. ఇవన్నీను ఇవన్నీ కూడా నారు ఇలా వేస్తారు. ఈ ఫుల్గా ఉన్న నారు అంతా కూడాను వీళ్ళు పచ్చిమిర్చి నారు. ఇది రైతులు వేయించుకున్నండి, కొంచెం సైజు పెరిగిన తర్వాత నారు వాళ్ళంతా తీసుకెళ్ళిపోతారు. వీళ్ళు ఏంటంటే సపరేట్గా కూడా పెట్టుకొని మనలాంటి వాళ్ళ కోసం రిటైల్గా సేల్ చేయటం కోసం కొన్ని మడులు ఏర్పాటు చేస్తారనమాట. అవి మనకిస్తారు. ఈ ఫుల్గా ఉన్నవన్నీ కూడాను రైతులు అనమాట, వాళ్ళు తీసుకెళ్ళి పొలాల్లో నాటుకుంటారు. ఇదిగోండి టమాటా నారు తీసుకుంటున్నాను నేను. ఇట్లా టమాటా నారు రూపాయి అండి ఒక్కొక్క మొక్క కూడాను. టమాటా నారు ఒక్కొక్కటి చాలా చీప్గా ఉంటాయి, మంచి సీడ్ ఉంటుంది, హెల్తీగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ నేనైతే ఎప్పుడు కూడాను నర్స నర్సరీ ఈ నర్సరీ నుంచే తీసుకెళ్తాను. చాలా గ్రోత్ అయితే వస్తుంది నాకు, చాలా బాగా కాస్తాయండి వెజిటేబుల్స్. ఇదైతే గోరు చిక్కుడు అనమాట. గోరు చిక్కుడు మొక్కలు తీసుకుంటున్నాను. ఇది కూడా అంతే అండి, రూపాయి. వంగ మొక్కలు, వంగనారు, టమాటా నారు, మిర్చి నారు, ఇంకా క్యాప్సికము, గోరు చిక్కుడు అన్నీ దొరుకుతాయండి ఇక్కడ. దొండపాదులు అన్నీ కూడా. చూసారా వీళ్ళు ట్రైల్లో ఎలా పెంచుతున్నారో, మీకు అది కూడా చూపిస్తాను, ట్రైల్లో ఎలా సీడ్స్ వేస్తున్నారు అనేది కూడాను.
ఇవ్వండి, ఇవన్నీ ఇంకా చిన్న చిన్న మొక్కలు అనమాట. ఇవి ఇవి ఏంటంటే సొరకాయ అండి, బా పొడుగ్గా ఉంటుంది కదా, సొరకాయ నార అనమాట. ఇది సొరకాయ నార తీసుకుంటున్నాను నేను. ఇంత చిన్న మొక్కలు ఎట్లా తీసుకెళ్ళడమా అని ఆలోచించాను, కానీ అవి తీసుకొని నేను నాటిన తర్వాత వెంట వెంటనే బాగా గ్రో అయిపోయాయండి. వెంట వెంటనే బాగా వచ్చింది గ్రోత్. ఇవన్నీ కూడా ఇంకా చిన్న చిన్న బెండ మొక్కలు అనమాట. ఇంకా టైం పడుతుంది అవి ఎదగడానికి, ఇంకా టైం పట్టేస్తుంది వాటికి. ఇవన్నీ అయితే సొరకాయలు, ఆనపకాయలు, ఆనప ఆనపకాయలు సొరకాయలు కూడాను. ఇవి కూడా అంతే అండి, ఒక్కొక్కటి ఒక్కొక్క మొక్క ఒక్కొక్క రూపాయి. ఇవంతా మిర్చి నారు. హెల్దీగా ఉంటుందండి వీళ్ళ దగ్గర, ఎందుకో కానీ చాలా బాగా పెంచుతారు. ఇది వంగనారు చూసారా ఎంత హెల్దీగా ఉందో. వంగ మొక్కలు కూడా ఒక్కొక్క రూపాయి అనమాట మొక్క. ఇవన్నీ సొర సొరకాయ, ఆనపకాయ ట్రేలు అనమాట. ఇవన్నీ గ్రో అవుతున్నాయి ఇప్పుడిప్పుడే. ఈ స్టేజ్లో తీసుకెళ్ళి పెట్టుకున్నా కూడా మనకి బాగా వస్తున్నాయండి, బాగా పెరుగుతున్నాయి, బాగా వస్తున్నాయి. మనమేం భయపడే అవసరం లేదు, తీసుకెళ్ళొచ్చు, నారు తీసుకెళ్ళొచ్చు. ఇవైతే పొట్ల పాదులండి. ఇవి అయితే రెండు రూపాయలు అన్నారు. నేను ఒక పది మొక్కలు తీసుకుంటున్నాను అనమాట. వీళ్ళకి ఆన్లైన్ సర్వీస్ కూడా ఉందంటండి. అది చూసుకొని మీరు ఫోన్ నెంబర్ అది చూసుకొని మీరు ఆర్డర్ చేసుకుంటే వస్తాయన్నమాట. ఇవైతే చెట్టు చిక్కుడు, చెట్టు చిక్కుడు అండి. ఇవి చిక్కుడు మొక్కలు చూడండి, తనకు డౌట్ వచ్చినట్టుంది, విత్తనం చూసుకుంటుంది అనమాట. ఇవి కూడా అంతే అండి, రెండు రూపాయలు నారు వచ్చి. ఇవి దొండపాదులు అండి. ఇవి ఇవి ఏంటంటే థర్టీ రూపీస్ అనమాట ఒక్కొక్క పాదును. అయిపోయింది నారు తీసుకోవడం. వీళ్ళైతే ఈ షెడ్లో ఈ కోకోపీట్ ఈ కోకోపీట్ అమ్ముతున్నారండి వీళ్ళు. కేజీ ఫిఫ్టీన్ రూపీస్ అన్నారు. వీళ్ళు ఏంటంటే వర్కర్స్ అందరూ, కూలీలు అందరూ కూడాను ఈ ట్రేల్లో సీడ్స్ వేయడం చేస్తున్నారన్నమాట. ఇక్కడైతే విత్తనాలు కూడా దొరుకుతాయండి మనకి, వెజిటేబుల్ విత్తనాలు అన్నీ. ఈ ట్రేలు చూసారా, సీడ్స్ వేసే ట్రేలు అనమాట ఇవి. వీటిలో ఏంటంటే కోకోపీట్ ఇలా నింపేస్తున్నారనమాట. అలా నింపేస్తారు. ఈ ట్రేల్లో తయారు చేస్తారు కదా, విత్తనాలన్నీ వేసి మొక్కలు తయారు చేస్తారు వీళ్ళు. ఎందుకంటే చూసారా, విత్తనాలు కోకో పెట్టేసి వాటిలో విత్తనాలు పెడుతున్నారు. కోకోపీట్లో ఈజీగా గ్రో గ్రో అయిపోతాయండి మొక్కలు అయితే. ఈ కోకోపీట్ అంతగాను ఇలా ట్రేలతో నింపేసి విత్తనాలు అవి పెట్టి తయారు చేస్తున్నారు అన్నమాట నారు వీళ్ళు. అట్లా తయారు చేస్తున్నారు.
ఇప్పుడు చాలా సీరియస్గా అయితే వర్క్ చేసుకుంటుంది, వర్క్ డెడికేటెడ్ అనమాట. ఇవైతే డెకరేషన్ ప్లాంట్స్, ఇండోర్ ప్లాంట్స్, ఇవి కూడా వీళ్ళు అమ్ముతున్నారనమాట. మనకు కావాలంటే తెచ్చుకోవచ్చు. ఇవన్నీ కూడా ఆర్డర్ మీద వాళ్ళు వాళ్ళు తయారు చేశారంటండి. మనం కూడా ఆర్డర్ ఇస్తే తయారు చేస్తారు. ఇంకైతే నేను ఈ మొక్కలన్నీ తీసుకుని అయితే ఇంకా కారులో పెట్టేసుకుంటున్నాను అనమాట. చూసారా, నేను ఇవన్నీ తీసుకున్నాను. చామంతులు, దాలియా, బంతులు, వెజిటేబుల్ నారు అంతా కూడా నేను తీసుకున్నాను అనమాట. ఓకే అండి, ఇక్కడైతే మంచి నారు దొరుకుతుంది, చూసుకోండి. అడ్రస్ తీసుకొని మీరు తెచ్చుకోవచ్చు దగ్గరలో ఉన్న వాళ్ళైతే. లేదు
ఓకే అండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much అండి.